త్రాగునీటి సమస్య, ఇవాళ పాలక మండళ్ళు లేకపోవటం, ప్రధానంగా స్థానిక సంస్థలకు పాలక మండళ్ళు అనేది ప్రాధాన్యత సంతరించుకున్న అంశం. పాలక మండళ్ళు అంటే ప్రజలచే ఎన్నుకోబడ్డట్టు ఒక ప్రజా ప్రతినిధులు పాలన కొనసాగించడం. ప్రజలచే ఎన్నుకోబడ్డటువంటి ప్రజా ప్రతినిధుల పాలన ఉన్నప్పుడు వాళ్ళపై జవాబుదారీతనం, ఆ జవాబుదారీతనంతో ఏదైతుందో సమస్యలు పరిష్కరింపజేయడానికి వాళ్ళు బాధ్యతాయుతంగా భావించగలుగుతారు. ఇప్పుడు పాలక మండలి లేకపోవడంతో కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు మనం ఎదుర్కొంటున్నాం. కేవలం అధికార యంత్రాంగం మాత్రమే ఈ సమస్యలను పరిష్కరింపజేసే బాధ్యత వాళ్ళపై ఉంది. కాబట్టి ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఇలా ఈ పట్టణానికి సంబంధించే కానీ స్థానిక గ్రామీణ ప్రాంతంలో కానీ ఉన్న సమస్యలను సంబంధిత అధికార యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యల పరిష్కారం కొరకు పాటుపడటం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మన వంతు బాధ్యత భావించాలి. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఏదైనా మంచి జరిగితే ఇవాళ పార్టీ పరంగా ప్రభుత్వం కార్యకర్తలు వాళ్ళ బాధ్యత నిర్వర్తిస్తుందని చెప్పి భావిస్తారు. ఒకవేళ సమస్య పరిష్కరింపబడకుంటే దాని పరిణామం కూడా ఏదైతుందో అటు ప్రభుత్వంపై, కాంగ్రెస్ పార్టీపై పడుతుంది. కాబట్టి ఏదైతుందో మనం మన పట్టణంలో ఎక్కడెక్కడైతే ఈ ప్రధాన సమస్యలు మూడు, ఒకటి త్రాగునీటి సమస్య, రెండోది ఏదైతున్నదో శానిటేషన్ పారిశుద్ధ్యం, మూడోది వీధి దీప. ఈ మూడు అంశాలకు సంబంధించి మొదటి నుండి కూడా జగిత్యాల పట్టణం ఒక ప్రత్యేకత సంతరించింది. ఉమ్మడి రాష్ట్రంలో కూడా అనునిత్యం ప్రతిరోజు త్రాగునీరు అందింపజేసిన ఘనత కేవలం జగిత్యాల మున్సిపాలిటీ. కాబట్టి ఏదైతుందో జగిత్యాల త్రాగునీటి కొరకు ఏ విధమైన సమస్య ఉత్పన్నం కాకుండా, మన అప్పుడైతే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మొత్తం రాష్ట్ర రెండు అంశాలకు మరి ప్రాధాన్యత ఇవ్వ ఇవ్వబడే విధంగా అందరూ ముందుకు రావాలి. అట్లాగే ఇవాళ రేషన్ కార్డు సంబంధించి కూడా మిత్రులు సభ దృష్టి తీసుకురావడం జరిగింది. రేషన్ కార్డ్స్ అనేది ఏదైతే ఉన్నదో ఇలా ప్రభుత్వం ఒక హక్కుగా అందరికి కల్పింపజేస్తుందమ్మా. మీరు ఆన్లైన్ లో నమోదు చేసుకున్న వారే కానీ, ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారే కానీ, గతంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధి పొందిన వారే కానీ, ఎవరైనా కానీ ఒక సాచురేషన్ ప్రాతిపదికన అందరికీ రేషన్ కార్డు కల్పింపజేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి మీకు రేషన్ కార్డు మంజూరులో ఎక్కడ సమస్య ఉత్పన్నమైనా నా దృష్టి తీసుకురండి, నేను సంబంధిత రెవెన్యూ అధికారులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం చేయడం జరుగుతుందని చెప్పి అంటూ నేను మరి ఎందుకంటే ఈ సన్న బియ్యం పంపిణీ ఎప్పుడైతే మనం ఆరంభించినామో ఈ సన్న బియ్యం పంపిణీతోని నిరుపేద వర్గాలందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఒకప్పుడు ఏదైతుందో ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద పంపిణీ చేయబడేటువంటి నిత్యావసర వస్తువులు వినియోగానికి ఉపయోగపరంగా ఉండకపోతుంది. ఇప్పుడు ఏదైతే సన్న రకం బియ్యం పంపిణీతోని అవి మనకు వినియోగకరంగా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఏదైతుందో ఆసక్తితో, కాబట్టి రేషన్ కార్డ్స్ ఏదైతుందో ఒక హక్కుగా అందరికి కల్పింప చేసేటువంటి చర్యలు చేపట్టబడుతుందని చెప్పని పేర్కొంటున్నా. అట్లాగే మీరు ఇంకో అంశాన్ని కూడా దృష్టి తీసుకొచ్చారు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ సందర్భంగా మనం ఆనాడు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో జగిత్యాల పట్టణంలో ఇల్లు లేని నిరుపేద వర్గాల వారికి అందరికీ కూడా ఇవాళ ఇంటి వసతి సౌకర్యం కల్పింప చేయాలని చెప్పని నాలుగు వేల ఇండ్ల నిర్మాణం కావాల్సిన స్థల సేకరణతో పాటుగా ఈ నాలుగు వేల ఇండ్ల లబ్ధిదారులు కూడా ఎంపిక చేయడం జరిగిందమ్మా. పారదర్శకంగా నిర్మాణం కావాల్సిన నిధులు కూడా మంజూరు చేశాం. ఇవాళ ఈ నిర్మాణ పనులన్నీ కొనసాగింపు దశలో ఏదైతుందో తదుపరి వచ్చిన టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఈ ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం యథావిధ కొనసాగితే కాంగ్రెస్ పార్టీ పేరు చిరస్థాయి నిలిచిపోతుంది కాబట్టి దాన్ని ఏ విధంగానైనా విఘాతం కలిగించాలని చెప్పని మధ్యలో ఆపేసి మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాన్ని తెరపైకి తేవటం, అందులో కొన్ని ఆ నిర్మాణ దశలో ఉన్నటువంటి ఒక ఈ గృహ నిర్మాణ సముదాయాన్ని తొలగింప చేయటం, వాళ్ళు ఏదైతుందో ఇవాళ మళ్ళీ ఇల్లు మంజూరీ పొందలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు చెప్పన్నారు. అటువంటి వాళ్ళు జగిత్యాల పట్టణంలో ఎవరున్నా కానీ తొలగింపజేయబడ్డటువంటి ఒక ఆ నిర్మాణ దశలో ఉన్నటువంటి ఒక లబ్ధిదారులు ఎవరున్నా కానీ వాళ్ళ హక్కుకు అనుగుణంగా నేను తప్పకుండా మీరు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధమే కానీ లేక సొంత స్థలాల నిర్మాణమే కానీ మరి మంజూరు చెప్పేదానికి చర్యలు చేపడతా అని చెప్పి అంటున్నా. ఇంకోటి మధ్యలో అయినా పదహారు వందల ఇండ్లు కూడా ఉన్నాయమ్మా. కొన్ని రెండు వేల ఇండ్ల వరకు తొలగింపజేస్తే ఇంకో పదహారు వందల ఇండ్లు మధ్యలో నిలిచింది. వాటికి సంబంధించి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళినప్పుడు వారు ఏదైతుందో జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయటం, వారు కూడా దాన్ని పరిశీలింపచేసి ఆ ఈ పదహారు వందల ఇండ్ల నిర్మాణం పూర్తి చేయడానికి కావాల్సినటువంటి అంచనాలు రూపొందిస్తే యాభై కోట్లకు వచ్చిందమ్మా. అలా కేవలం యాభై కోట్లు సమకూరుస్తే ఈ పదహారు వందల మంది ఇండ్లు లేనటువంటి నిరుపేద వర్గాలకు సొంత స్థలాలలో వాళ్ళ ఇంటి నిర్మాణ వసతి సౌకర్యం పొందే అవకాశం ఉంటుందమ్మా. ఈ కార్యక్రమాన్ని కూడా నేను ప్రాధాన్యతతోని మరి పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి అంటున్నాను నేను. అంటే వాస్తవంగా ఈ డబుల్ బెడ్రూమ్ మల్టీ స్టోరీడ్ అనేది మన నిర్మాణానికి కావాల్సిన స్థలం అందుబాటులో లేకుంటే మల్టీ స్టోరీ పోవాలి. ఇవాళ పట్టణాలలో ఏదైతుందో నిర్మాణానికి కావాల్సిన స్థలం అందుబాటులో ఉండడం కొంత ఇబ్బందికరం కాబట్టి మల్టీ స్టోరీ పోతుంది. మన ఫార్చునేట్లీ జగిత్యాల ఏదైతున్నదో ఇంటి నిర్మాణానికి కావాల్సిన స్థల సేకరణ చేసిన మనం nowhere in the state, nowhere in the state. మరి జగిత్యాల పట్టణానికి సంబంధించి ఎవరేమన్నా కానీ ఈ నాలుగు వేల ఇండ్ల నిర్మాణానికి సంబంధించి చర్చ ఏదైతే లేవనెత్తడం జరుగుతుందో, పేర్కొనడం జరుగుతుందో, అది ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కార్యక్రమం అని చెప్పని ఈయన నేను మరొకసారి గుర్తు చేస్తామని చెప్పాలి. తక్షణమే పనిచేసే అవకాశం వస్తాం. ఇప్పుడు అది ఏమైపోయిందంటే ఆ పది పదిహేను కోట్లల్లా ఓ టెన్ పర్సెంటే ఓ బీటీ రోడ్ అని చెప్పని పెడతారు. ఆ టెన్ పర్సెంట్ బీటీ రోడ్ పెట్టేది ఇస్తుందో ఈ నైన్టీ పర్సెంట్ పట్టుకపోయి ఆ బీటీ రోడ్ ప్యాకేజీ లింక్ చేస్తారు. ఆ బీటీ రోడ్ ప్యాకేజీ లింక్ చేసే వరకు ఏమైపోతుందంటే ఆ బీటీ ప్లాంట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళే అర్హత. నైన్టీ పర్సెంటే సిమెంట్ కన్స్ట్రక్షన్ పనులు ఉంటాయి, నైన్టీ పర్సెంట్ పది శాతం మాత్రమే ఏదైతుందో బీటీ పని ఉంటుంది. అది ప్యాకేజీ బీటీతోని లింక్ చేయడంతో ఈ నైన్టీ పర్సెంట్ సీసీ రోడ్లు నిర్మాణం అర్హత ఏదైతే కాంట్రాక్ట్ పొందే అవకాశం ఉంటుందో వాళ్ళందరూ కూడా అవకాశాన్ని కోల్పోతున్నారు, వాళ్ళందరూ కూడా అవకాశం కోల్పోతున్నారు. నేను దయచేసి ఏదైతుందో ఈ ప్యాకేజ్ సిస్టమ్ అనేది స్థానికంగా ఉండేటువంటి కాంట్రాక్టర్ల అవకాశాలను దెబ్బతీయకూడదు. ఇప్పుడు ఏమైపోతుంది, ఈ ప్యాకేజ్ అనేది పెద్ద కాంట్రాక్టర్లు గుత్తాధిపత్యం ఉండేటువంటి వారికి లభించి వాళ్ళు మళ్ళీ సబ్ కాంట్రాక్ట్ ఇస్తారు, వాళ్ళు మళ్ళీ సబ్ కాంట్రాక్ట్ ఇస్తారు. ఈ సబ్ కాంట్రాక్ట్ అనేది ఏదైతుందో ఇది కేవలం కమిషన్ల బాగోతానికి సరిపోతుంది ఈ సబ్ కాంట్రాక్ట్ అనేది. అట్లా కాకుండా గతంలో టెండర్ ప్రక్రియ చేయబడ్డటువంటి కూడా చిన్న అరవై శాతం పనులు చేయబడి ఈ ప్యాకేజీ నలభై శాతం పనులు అట్లే నిలబడిపోయింది. దృష్టి కూడా తీసుకెళ్తున్నాను. ఈ ప్యాకేజ్ అనేది ఏదైతున్నదో ఇలా మీరు స్థానికంగా ఉండేటువంటి యొక్క కాంట్రాక్టర్లకు పనిచేసే అవకాశాన్ని దెబ్బతీయాలి. వాళ్ళ అవకాశాలు వాళ్ళ వాళ్ళకు ఉండాలి. ప్యాకేజ్ అనే నెపంతో ఇవాళ ఏదైతే ఈ గుత్తాధిపత్యం ఆ చేసే అటువంటి ఒక ఆలోచన సరి కాదమ్మా. నా ఆలోచన ఇది. మీ అందరి యొక్క ఆలోచనకు అనుగుణంగా నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తున్నాను. ఏదైనా కానీ జగిత్యాల మున్సిపాలిటీ పారదర్శకంగా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్ గా ఇవాళ ఎవరి హక్కుకు అనుగుణంగా వారికి లబ్ధి అనుకూర్చ చేయడము మన బాధ్యత అమ్మా. ఇవాళ ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఏదైతుందో ఇవాళ మన బాధ్యత ఏంటంటే ఏ కార్యక్రమం అమలు చేయి తలపెట్టినా కానీ వాళ్ళ గృహ నిర్మాణం మంజూరు ఉందమ్మా. ఉదాహరణకు సొంత స్థలం ఉన్న వాళ్ళకి ఏదైతుందో ఇల్లు లేని వాళ్లకు మంజూరు చేయాలనేది ఒక ప్రభుత్వ ఆలోచన విధానం. ఆ అర్హతకు అనుగుణంగా మంజూరు చేయబడాలి.
అనర్హులు చోటు చేసుకోవటము కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం కాదు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఏదైతున్నదో అర్హత ప్రాధాన్యతగా తీసుకొని పారదర్శకంగా ఇవాళ కార్యక్రమాలు అమలు చేయని సంకల్పంలో ముందుకు పోతుంది కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మనం తప్పకుండా సఫలీకృతం అవుతాం అన్నటువంటి ఒక భావన వ్యక్తం చేస్తున్నా. మరి వాళ్ళు ఈ కొద్దిపాటి సమయం లోపల మీరు ఇంత పెద్ద ఎత్తున మరి పాల్గొని ఈ స్థానిక మున్సిపల్ కాంగ్రెస్ కార్యకర్తల సమావేశాన్ని జయప్రదం చేసినందుకు నేను ధన్యవాదాలు చెప్తున్నా. అట్లాగే రేపు మంగళవారం నాడు ఏదైతున్నదో మిత్రులు రమేష్ రావు గారు పేర్కొన్నట్టు అక్కడ స్థానికంగా నాలుగు వార్డులు కలిసి ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన కార్యక్రమం చేపట్టుదామని చెప్పని వారు పేర్కొన్నారు. అది ఉదయం ఎనిమిది గంటలకు ఉంటుందమ్మా, అంటే ట్వంటీ సెకండ్, ఇవాళ ఇరవై కదా, రేపు ఇరవై ఒకటి ఏదైతుందో బీర్పూర్లో ఉంటుందమ్మా. రేపు ఇరవై ఒకటి బీర్పూర్ మండల కేంద్రంలో ఉన్నది. ఇరవై రెండు ఏదైతుందో గాంధీనగర్ ఆ పూజ్య బాపూజీ విగ్రహానికి మనం ఆ పూలమాల వేసుకొని మధ్యలో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ నవభారత రాజ్యాంగ నిర్మాత వారి యొక్క విగ్రహం కూడా ఉన్నది. దాన్ని కూడా మనం జోహార్లు అర్పించి అక్కడికి మంచినీళ్ళ బావిలో కార్యక్రమం ముగింపుకి ఏదైతుందో మరి ఇరవై రెండు నాడు ఉదయం ఎనిమిది గంటలకల్లా మరి కార్యకర్తలు అందరూ కూడా మీ అభిమానులతోని పాల్గొని, అంటే ఎవరైతే ఈ రాజ్యాంగాన్ని నిబంధనలు పాటించడం మన ప్రధాన కర్తవ్యం. వాళ్ళు నేను ఏమైనా మాట్లాడుతున్నా అని చెప్పంటే దాని ముందు నేను ఆచరించగలగా, నేను వాళ్ళు ఏది పేర్కొన్నా అది నేను ఆచరించగలగాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం ఏంటంటే రాజ్యాంగ నిబంధనలను ప్రతి భారత పౌరుడు గౌరవించాలి. ప్రతి భారత పౌరుడు ఏదైతుందో ఆ రాజ్యాంగ నిబంధనలు గౌరవించాలనే తలంపు మన నాయకుడు రాహుల్ గాంధీ గారు వ్యక్తం చేసిండ్రో దానికి అనుగుణంగా ముందుకు పోతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అందరూ కూడా తోడ్పడాలని చెప్పని కోరుతూ, ఇంకా ఏ సలహాలు సూచనలు ఉన్నా కానీ నేనైతే మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటా. నాకు ఏ పదవి హోదా అనేది ప్రధానంగా కాకుండా మరి జగిత్యాల ప్రాంత వాస్తవ్యులకు మరి ఎప్పటికీ అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారానికి తోడ్పడాలనే భావనతోని నేను ముందుకు పోతున్నా. కాబట్టి నాకు మీరందరూ కూడా సహకరించి సమస్యల పరిష్కారానికి తోడు నిలవాలని చెప్పని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.